ఆవిడ కూడా చేస్తుంది, అందరూ అలా చేస్తారు.
వస్తుంది ఏమైనా పని ఉంటే హెల్ప్ ఉంటే సార్ సార్ అదే అడిగిపోతా అడిగారు సార్. మన చంద్రబాబు ఆంజనేయ స్వామి గుడి ముందర అడిగారు, అదే సార్ ఈ మాది ఉండదు, ఈ మాది ఇచ్చినారు సార్, మేము ఇరవై ఆరు వెనకాల వెనకాల.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సాలకట్ల బ్రహ్మోత్సవం సందర్భంగా శ్రీవారి ఆలయంలో స్వామివారికి రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు సప్న తిరుమంజనం జరుగుతుంది. ఈ సప్న తిరుమంజనం సందర్భంగా రంగనాయక మండపాన్ని విశేష పుష్పాలంకరణ చేపట్టినాము. వీటితో పాటు స్వామివారికి, శ్రీదేవి భూదేవి అమ్మవారికి అరుదైన పుష్పాలు, పత్రాలతో మాలలు, కిరీటాలు ఏర్పాటు చేశాము. ఈ ఏడాది ప్రత్యేక ఆకర్షణీయంగా శ్రీవిల్లిపుత్తూరు నుంచి చిలకలు తెప్పించి వాటితో మాలలు, కిరీటాలు ఏర్పాటు చేశాము. అలాగే వీటితో పాటు రోజ్ పెటల్స్, ఏలకలు, వట్టివేరు, బ్లాక్ గ్రేప్స్, ఆప్రికాటు, బాదం పప్పు, అలాగే మల్టీ డ్రై ఫ్రూట్స్తో మాలలు, కిరీటాలు ఏర్పాటు చేస్తాం. ఇలాగ ఎనిమిది రకాల మాలలు, కిరీటాలు, చివరగా తులసి మాలతో ఈ యొక్క సప్న తిరుమంజనం ముగుస్తుంది. ఇలాగ ప్రతిరోజు ప్రత్యేక మాలలు, కిరీటాలు ఈ మూడు రోజులుగా ఏర్పాటు చేసిన ముందుకు వచ్చారు. తిరుపూరు చిన్న దాత వారి యొక్క సహకారంతో ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఓం నమో.
నిత్య కళ్యాణం పచ్చతోరణంతో విరాజిల్లుతున్న తిరుమల క్షేత్రంలో రోజూ ఒక ఉత్సవమే. అలాంటి ఉత్సవాల్లో ప్రధానమైంది బ్రహ్మోత్సవం. అటువంటిది శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలకి తిరుమలలో పలు ప్రాంతాల్లో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా కళ్యాణ వేదికలో ఫ్లవర్ గార్డెన్కి సంబంధించి వివిధ రకాల పుష్పాలతో కాకుండా టన్నుల కొద్దీ పుష్పాలతో ప్రత్యేక అలంకరణని ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి గార్డెన్ సూపరింటెండెంట్ శ్రీనివాసులు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ముఖ్యంగా గతంలో ఏ విధంగా ఏర్పాట్లు చేశారు? ముఖ్యంగా ఫ్లవర్ గార్డెన్ ఇప్పుడు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఆకృతులకి సంబంధించి అంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క విధంగా తయారు చేస్తుంటారు, ఈసారి ఎలా చేశారు?
ఓం నమో వెంకటేశాయ. ఈవో గారు అలాగే అడిషనల్ ఈవో గారి యొక్క ఆదేశం అనుగుణంగా భక్తులకు కనువిందు చేసే ఉండాలని ఆదేశించారు. వారి యొక్క ఆదేశం అనుగుణంగా సప్తద్వారాల ఒక కాన్సెప్ట్ తీసుకున్నాము. సప్తద్వారాల ద్వారా రాధాకృష్ణ ఒక కాన్సెప్ట్ని ఏర్పాటు చేస్తాము. అలాగే భారీ సెట్టింగ్ ద్వారా సీతా స్వయంవర కాన్సెప్ట్ని ఏర్పాటు చేస్తాము. సైకత శిల్పం అయోధ్య రాముని కాన్సెప్ట్ తీసుకుని సైకత శిల్పాన్ని ఏర్పాటు చేస్తాము. వీటితో పాటు వెంకటేశ్వర స్వామి వారి యొక్క యుగాలకు సంబంధించి కృతయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగంలో ముఖ్యమైన ఘట్టాలను ఇప్పటి జనరేషన్కి అర్థమయ్యే విధంగా ఏర్పాటు చేసినాము. వీటితో పాటు పూర్తిగా పూలతోనే ఏనుగులు, గుర్రాలు, కలశాలు, అలాగే నెమళ్ళు, ఈ వివిధ ఆకృతులు ఏర్పాటు చేసినాము. ఈసారి ప్రత్యేక ఆకర్షణీయంగా ఫాగ్ స్క్రీన్ కూడా ఏర్పాటు చేస్తాము.
అంటే గతంలో కంటే ఈసారి అద్భుతంగా తీర్చిదిద్దినట్లయితే తెలుస్తుంది. అంటే ఇప్పుడు గత నాలుగైదేళ్ళ కంటే ఈసారి ఈ ఫ్లవర్ గార్డెన్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచిందని చెప్పేసి అంటున్నారు. భక్తులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎన్ని టన్నుల పుష్పాలు వాడారు? ఎన్ని రకాల పుష్పాలు వాడారు?
సుమారు ఎనభై వేల నంబర్లు పద్దెనిమిది రకాల సీజనల్ ఫ్లవర్స్ని ఇక్కడ భక్తుల కోసం ఏర్పాటు చేస్తాము. వీటితో పాటు సాంప్రదాయ పుష్పాలు, అలాగే కట్ ఫ్లవర్స్ కూడా ఆరు రకాల సాంప్రదాయ పుష్పాలు, పన్నెండు రకాల కట్ ఫ్లవర్స్లు ఈ యొక్క కాన్సెప్ట్ కోసం సుమారు అరవై వేల నంబర్ని వినియోగించాం.
అంటే సార్, ముఖ్యంగా స్వామివారి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఒకవైపు అయితే మరోవైపు శ్రీవారి ఆలయంలో స్నపన తిరుమంజనాలు ఇవన్నీ నిర్వహిస్తుంటారు. ఆ స్నపన తిరుమంజనాలకి ఎటువంటి పూలు అంటే మీరు ప్రత్యేకంగా అక్కడ నుంచి అల్లి పంపిస్తుంటారు, అంటే మీ ఫ్లవర్ గార్డెన్ నుంచే అక్కడికి వెళ్ళేది పూర్తిగా. మరోవైపు శ్రీవారి ఆలయంలో ప్రత్యేకంగా మీరు ఏదైతే తయారు చేసినటువంటి పుష్పాలకు సంబంధించి ఎన్ని టన్నులు వాడారు?
శ్రీవారి ఆలయంలో ఈ తొమ్మిది రోజుల సందర్భంగా అంకురార్పణ రోజు, అలాగే నాలుగో రోజు, ఏడవ రోజు మహాద్వారం నుంచి గర్భాలయంకు పుష్పాలంకరణ చేపడతాము. ఈ ఏడాది కూడా అలాగే ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ప్రత్యేకంగా పూర్తిగా వెరైటీ కాన్సెప్ట్ తీసుకొని మహాద్వారం నుంచి గర్భాలయంకు ఏర్పాటు చేసినాము. దీనికోసం సుమారు నలభై నుంచి నలభై ఐదు టన్నుల సాంప్రదాయ పుష్పాలు వినియోగించడానికి ఏర్పాటు చేస్తున్నాము. అలాగే రెండు లక్షల నంబర్ కట్ ఫ్లవర్స్ వినియోగించడానికి ఏర్పాటు చేస్తున్నాము.
అంటే లోపల స్నపన తిరుమంజనంలో ప్రత్యేకంగా మాలలు తయారు చేస్తారు, ఆ మాలలు ఏంటి సార్?
స్వప్న తిరుమల అది రేపు చెప్తాము. అది రెండవ రోజు, మూడవ రోజు, నాలుగో రోజు రంగనాయక మండపంలో స్వామివారికి స్వప్న తిరుమల జరిగింది. ఈసారి కూడా అరుదైన పుష్ప పుష్పాలు, పత్రాలతో మాలలు, కిరీటాలు ఏర్పాటు చేస్తున్నాం.
ఇది ఇక్కడ పరిస్థితి. అంటే ముఖ్యంగా శ్రీవారి ఆలయంలో వినియోగించే పూలే కాకుండా ముఖ్యంగా ఇప్పటికే తిరుమలలో విద్యుత్ దీపాలంకరణతో కూడా దేదీప్యమానంగా వెలిగిపోతుంది. ముఖ్యంగా ఇప్పటికే దానికి సంబంధించి అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ఆకృతులతో ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం ఏదైతే ఆ ఫ్లవర్ గార్డెన్లలో మనం చూసినట్లయితే ఎక్కడ చూసినా భక్తులు తమ ఆనందంగా ఈ ప్రాంతాల్లో వచ్చి అంటే వాళ్ళ మొబైల్లో బంధిస్తున్న పరిస్థితి అయితే చూడొచ్చు. అంటే అంత అందంగా ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే సీతా స్వయంవరం కావచ్చు, మరోవైపు స్వామివారి వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి వాహనాలు, మరోవైపు పూర్తిగా పూలతో తయారు చేసిన పరిస్థితి, మరోవైపు ఇక్కడ ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి ఘట్టం అంటే శ్రీరాములు వారి ఘట్టంకి సంబంధించి ప్రధానంగా చూపించారు. మరోవైపు సైకత శిల్పం కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే దీనికి సంబంధించి ఇప్పటికే ముఖ్యంగా ఇక్కడ వచ్చినటువంటి భక్తులు కూడా ప్రధానంగా ఇక్కడ నుంచి ఇది చేసుకుంటున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే మొదటి నుంచి అంటే స్వామివారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో ప్రధానంగా ఈ ఫ్లవర్ గార్డెన్కే ఎక్కువ భక్తులు వస్తుంటారు. ముఖ్యంగా ఈ ఈ ప్రాంతానికి వస్తున్నటువంటి భక్తులకి కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లయితే టీటీడీ తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ శ్రీవారి ఆలయంలో ప్రత్యేక అలంకరణలు చేశాం. ముఖ్యంగా గరుడ సేవకు మాత్రం సుమారు నలభై టన్నులతో పుష్పాలతో అంటే ప్రత్యేక ఆకర్షణగా శ్రీవారి ఆలయంలో తీర్చిదిద్దబోతున్నామని చెప్పేసి ఆలయ గార్డెన్కి సంబంధించినటువంటి శ్రీ సూపరింటెండెంట్ శ్రీనివాసులు అయితే తెలిపిన పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. కెమెరామెన్ రామకృష్ణతో Sunil, prime nine news, Tirumala నుండి.